హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి మామూలుగా మనము చాలాసార్లు శనగపప్పుతో భక్షాలు చేసుకున్నాము. అలాగే పెసరపప్పుతో, అలాగే కందిపప్పుతో ఎన్నో రకాలైనటువంటి భక్షాలు చేసుకున్నాం కదండి. ఈరోజు మాత్రము వెరైటీగా గెనుసుగడ్డలతో భక్షాలు తయారు చేసుకుందాము. చాలా అంటే చాలా రుచికరంగా ఉంటాయి. ఫస్ట్ అయితే నేను ఒక గిన్నెను తీసేసుకొని వాటిలో కొంచెంగా పేని రవ్వను తీసుకుంటూ ఉన్నాను. మీ దగ్గర పేని రవ్వ లేకపోతే ఆ ప్లేస్లో మైదా పిండి అయినా వేసుకోవచ్చు, లేదు అంటే గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. సో నాకు తగ్గట్టుగా పేని రవ్వ వేసేసుకొని వాటిలో కొంచెంగా మైదా పిండి, వాటితో పాటుగా కొంచెంగా ఉప్పు వేసేసి, అలాగే కొద్దిగా ఆయిల్ వేసేసి ఈ విధంగా పిండిని బాగా కలుపుకోవాలి. మనము ఈ విధంగా బాగా కలుపుకోవటం వల్ల పిండిలో ఉప్పు కానీ అలాగే మైదా పిండి కానీ బాగా కలుస్తుంది. ఇంకా ఆ తర్వాత మనము కొంచెం కొంచెం నీళ్ళు ఇలాగ పోస్తూ పిండిని బాగా కలుపుకోవాలి. మనకు ఈ పిండి కలిపే విధానం కూడా పూర్తి లూజ్గా లేకుండా పూర్తి గట్టిగా లేకుండా నేను చూపించే విధంగా ఇలాగ కలుపుకోవాలి. ఎందుకంటే పేని రవ్వ మనకు నానడానికి టైం పడుతుంది కదండి, అంత లోపల ఇది బాగా నాని గట్టిగా తయారవుతుంది. మనము లాస్ట్లో పైన కొంచెం ఆయిల్ వేసేసి ఇలాగ మూత మూసేసి పక్కకు పెట్టేస్తే సరిపోతుంది. ఇంకా ఆ తర్వాత మనము గెనుసుగడ్డలను ఇలాగ తీసేసుకొని అటు ఇటు ఇలాగ కట్ చేసి కొంచెం పెద్ద సైజులో ఈ విధంగా మనం ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఒక్కొక్క సైడ్ ఏంటంటే తెల్ల గెనుసుగడ్డలు ఉంటాయి, ఒక్కొక్క సైడు ఎర్ర గెనుసుగడ్డలు ఉంటాయండి. కానీ మా సైడ్ ఎక్కువ శాతం ఈ నడుమ ఇవే వస్తూ ఉన్నాయన్నమాట. ఇంకా ఇప్పుడు కుక్కర్ గిన్నె తీసేసుకొని వాటిలో మనం కట్ చేసుకున్నటువంటి గెనుసుగడ్డలు వేసేసి మనము గెనుసుగడ్డలు మునిగేంత వరకు నీళ్లు పోసేసి ఒక రెండు విజిల్లు మాత్రమే రానివ్వాలండి. ఎక్కువ విజిల్స్ వచ్చాయనుకో మెత్తగా అవుతాయి. అలా కాకుండా మనము హై ఫ్లేమ్లో కొంచెం సేపు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి రెండు విజిల్ రానిస్తే సరిపోతుంది. ఇంకా అంత లోపల ఎప్పుడైనా బొబ్బట్లు తయారు చేసుకున్నాము అంటే కంపల్సరిగా నెయ్యి ఉండాలి కదా. కాబట్టి నేనేం చేశానంటే ఇంట్లోనే మీగడ ఉన్నది కాబట్టి ఇలాగ చేత్తోనే నేను వెన్నను తయారు చేస్తూ ఉన్నాను. కొంతమంది మిక్సీ గిన్నెలో వేసేసి పప్పు గుత్తితో ఎనిపేసి ఇలాగ చేస్తూ ఉంటారు. అలా అవసరమే లేదండి. మనం ఫ్రిడ్జ్లో నుంచి మీగడ తీసేసి కొంచెం సేపు బయట పెట్టేసి ఇలాగా చేతితో ఈ విధంగా పిసకటం వల్ల మనకు వెన్న తయారవుతుంది. ఇంకా ఆ తర్వాత ఈ వెన్నని రెండు మూడు సార్లు బాగా మంచినీళ్ళల్లో కడిగేసి ఈ విధంగా ఉంటలుగా చేసేసుకొని మనం ఒక ప్లేట్లో వేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా లాస్ట్లో మళ్ళీ ఈ ఉంటల్ని కూడా మనం ఈ విధంగా నీళ్లు పోసి కడగటం వల్ల మనకి ఏంటంటే గాన గసి అనేది చాలా తక్కువగా వస్తుందన్నమాట. కాబట్టి నేను ఎప్పుడైనా కూడా ఇలాగా రెండు మూడు సార్లు బాగా కడుగుతానండి. చూసారా ఎంత బాగా వెన్న వచ్చింది కదా. ఇంకా ఇదే విధంగానే మీరు కూడా ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి.
ఇంకా ఆ తర్వాత మనకేంటంటే గాన వెన్న మనకు ఉడికే కొద్దీ కొంచెం పైకి పొంగుతూ ఉంటుంది కదా, అలా కాకుండా పొంగకుండా ఉండాలి అంటే చుట్టూరు గిన్నె చుట్టూరు వెన్న ఇలాగా పట్టించాలి. ఆ తర్వాత ఒక నాలుగైదు మెంతులు వేసేసి మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నామనుకో ఆ వెన్న కరుగుతూ ఉంటుంది. ఇక్కడ మనం భక్షాలు తయారు చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ చూడండి విజిల్ వచ్చేసింది కదా, ఇలాగా ఉడకబెట్టుకోవాలన్నమాట. మనకు పూర్తి మెత్తగా అయితే వీటికి పీల్ తీయటము కష్టము, అలాగే కొంచెం లూజ్గా అవుతుందండి పూర్ణము. అలా కాకుండా రెండు విజిల్స్ మాత్రమే రానిచ్చి ఇలాగ తీసేసి ఒక ఫోర్కు సహాయంతో ఈ విధంగా మనము పైన పీల్ తీసేస్తే ఇలాగా ఉంటుందన్నమాట. ఇంకా ఆ తర్వాత ఈ గెనుసుగడ్డల్ని ఇలాగా స్మాష్ చేస్తూ ఉన్నాను. వీటిని కొందరు స్వీట్ పొటాటో అని, కొంతమంది గెనుసుగడ్డలు అని, కొంతమంది గనసుగడ్డలు అని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పిలుచుకుంటారు. మేమైతే చిన్నగా ఉన్నప్పుడు ఈ గెనుసుగడ్డల కోసము పాత సామాను వేసేసి కొనుక్కునే వాళ్ళము. ఇంకా ఆ తర్వాత నెక్స్ట్ ఏంటంటే గాన మనము చిదిమినటువంటి గెనుసుగడ్డల గుజ్జు ఇలాగా ఒక కప్పుతో కొలుసుకుంటూ ఉన్నాను. సో నేనైతే ఒక రెండు కప్పులు మాత్రము గుజ్జు తయారైంది చూసారా. ఈ విధంగా ఒక రెండు కప్పుల గుజ్జు ఇందులో వేసేస్తూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత పక్కన మనకు వెన్న కరుగుతూ ఉంది చూసారా. ఇంకా ఆ తర్వాత ఇక్కడ ఒక బాండి పెట్టేసుకొని రెండు కప్పులకు వచ్చేసి ఒక కప్పు బెల్లం మాత్రమే వేసేసి వాటిలో కొద్దిగా నీళ్లు పోసేసి ఇలాగ ఉడకబెట్టుకోవాలి. ఇంకా ఆ తర్వాత ఈ విధంగా బాగా కరిగిన తర్వాత మనం వడగట్టుకోవాలండి. చాలామంది అలాగనే డైరెక్ట్ వేస్తూ ఉంటారు. మనకి బాగా ఉంది అంటేనే బెల్లం వేసేసుకోవాలి, లేదు అంటే కంపల్సరిగా ఇలాగ ఉడకబెట్టుకొని ఇలాగ వడగట్టుకొని ఈ విధంగా మనం చేసుకుంటే సరిపోతుంది. లేకుంటే అక్కడ చూడండి ఎంత వేస్టేజ్ వచ్చిందో కదా. ఇంకా ఆ తర్వాత మనము చిదిమినటువంటి గుజ్జు ఉండింది కదా, ఇంకా ఆ తర్వాత గెనుసుగడ్డల గుజ్జు అలాగే మనం వడగట్టుకున్నటువంటి పానకము అందులో వేసేసుకొని ఇలాగ బాగా ఉడకబెట్టుకోవాలి. గెనుసుగడ్డలు ఏంటంటే కాన బెల్లం పాకంని చాలా ఇలాగ పీల్చి పడేస్తాయండి. మనకేమీ లూజ్గా అవుతుందని భయం లేదనమాట. రెండిటికి ఒకటి కొలత బెల్లం వేసేసుకొని కొంచెం నీళ్లు పోసేసి ఇలాగ వడగట్టుకొని ఈ విధంగా మనం చేసుకున్నామనుకో ఎక్కడే మనకి ఫాల్ట్ అనేది జరగదు. సో ఇంక ఇప్పుడైతే వీటిలో కొద్దిగా నెయ్యి అలాగే మనం యాలకుల పొడి వేసుకున్నా సరిపోతుంది. ఇంకా నేను ఎక్కువ శాతము పప్పుగుత్తితోనే ఎనుపుతూ ఉంటానండి. ఇంక ఇక్కడ చూడండి బాగా కలిసిపోయింది కదా, ఇలాగనే చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా మిక్సీ గిన్నె కానీ తురుమటం కానీ ఇలాగ ఏమీ చెయ్యనండి.
చూడండి, పూర్ణం రెడీ అయిపోయింది. బాగా గట్టిగా అయింది కదా. అక్కడ నెయ్యి కూడా రెడీ అవుతుందండి. మనకు నెయ్యి రెడీ అవుతుందా లేదా అని తెలుసుకోవటానికి గిన్నె చుట్టూరు కాస్త ఎరుపులాగా వచ్చింది. అలాగే నురగ మీద కూడా అక్కడ గింజలు గింజలు నురగలాగా ఎరుపులాగా వస్తుందండి. అప్పుడు మనం కరెక్ట్గా ఆఫ్ చేసుకోవాలి. మనం గిన్నె చుట్టూరు వెన్న పట్టించామనుకో అసలు పొంగనే పొంగదన్నమాట. ఇంకా ఈ దశలో ఉన్నప్పుడు ఒక రెండు తమలపాకులో లేకుంటే కరివేపాకో వేసేసి మూత మూసేస్తే చిటపటా అంటూ ఉంటుంది కదా. నాకైతే ఆ సౌండ్ చాలా బాగా ఇష్టం అండి. ఇంకా ఆ తర్వాత ఇక్కడ చూడండి, పూర్ణం రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఈ పూర్ణంకి మనము ఉండలు చేసుకోవటానికి కాస్త చేతికి నెయ్యి పట్టించేసుకొని ఇలాగా ఉండలు చేసుకుంటూ ఉన్నాము. పిల్లలకు అప్పటికప్పుడు మనకు మామూలుగా గెనుసుగడ్డలతో ఎన్నో రకాలైనటువంటి స్నాక్స్ కూడా మన ఛానల్లో ఉన్నాయండి, చేసి చూపించాను. కానీ భక్షాలు ఇలాగ ఎప్పుడు కుదరలేదండి. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు, పిల్లలు కూడా కమ్మగా తింటారనమాట. ఇంకా ఇప్పుడు మనకు నచ్చినటువంటి సైజులో ఇలాగ ఉండలు తయారు చేసేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత నేను భక్షాలు పెన్నం పెట్టేసుకొని ఇంకా ఇక్కడ కొంచెం నెయ్యి వేసేసుకొని ఈ విధంగా టిష్యూ కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇలాగ టిష్యూ పేపర్తో అన్న తర్వాత నెక్స్ట్ పెన్నం హీట్ కావాలి కదా, అంత లోపల నేను పిండిని ఈ విధంగా బాగా పిసుకుతూ ఉన్నాను. మనము పిండిని ఎంత బాగా పిసికాము అనుకో ఆ పిండి అంత మృదువుగా ఉంటుంది, భక్షాలు కూడా చక్కగా పొంగుతాయి, మనం తినేటప్పుడు కూడా చాలా బాగుంటాయండి. కొంతమంది మాకు పేని రవ్వ దొరకదు అని అంటూ ఉన్నారు, కానీ ఇప్పుడు అన్ని చోట్ల దొరుకుతూ ఉందంటండి. బొంబాయి రవ్వ కన్నా కొంచెం సన్నగా ఉంటుందన్నమాట పేని రవ్వ. ఇంకా ఆ తర్వాత ఇలాగా ఈ కన్సిస్టెన్సీ ఉండేలాగా పిసుక్కొని ఈ విధంగా మనం ఉండలు తయారు చేసేసుకోవాలి. చూసారా, మనము నేను చేతిలో చూపించిన విధంగా ఇలాగా మనం ఉండలు తయారు చేసుకున్నామనుకో అన్ని భక్ష్యాలు ఒకటే సైజుగా ఒకటే లెవెల్లో వస్తాయి. ఇంకా ఆ తర్వాత అరిటాకు భక్ష్యాలంటే మా ఇంట్లో చాలా ఇష్టం అండి. కాబట్టి మాకు దగ్గరలో అరిటాకులు ఎక్కువగా దొరుకుతాయనే ఉద్దేశంతో తెప్పించుకొని ఇలాగా ఈ విధంగా భక్ష్యాలు తయారు చేస్తూ ఉన్నాను. ఇంకా ఇప్పుడు పిండిని మొత్తం ఇలాగా అన్న తర్వాత నెక్స్ట్ ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఉండ పెట్టేసుకొని చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలాగా మనం మడుచుకోవాలన్నమాట. నేను చూపుడు వేలుతో ఎలాగ చూపిస్తూ ఉన్నానో చూడండి, ఇలాగ మడుచుకోవాలి. ఇంకా ఎక్స్ట్రా ఉన్న పిండి అంతా తీసేస్తే మనకు సరిపోతుంది. లేకపోతే మనం అలాగనే పెట్టి చేసామనుకో కింది భాగము భక్ష్యము మందంగా అవుతుంది, అలా బాగోదండి. ఎక్స్ట్రా పిండి తీసేస్తేనే భక్ష్యం సరి సమానంగా ఉంటుంది, చక్కగా పొంగుతుందన్నమాట. ఇంకా ఇప్పుడైతే పిండి తీసేసాను.
ఇంకా ఆ తర్వాత అరిటాకు కూడా మనము నెయ్యి కానీ నూనె కానీ పట్టించుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత మనము ఈ ఉల్లడకి ఏం చేయాలంటే గసాల పెట్టుకుంటే బాగుంటుందండి. కాబట్టి గసాల వేసేసి పైకి ఒక కవరు మామూలుగా రౌండ్గా కట్ చేసుకొని ఇలాగ పెట్టేసి ఈ విధంగా అంటూ ఉన్నాను. మనం ఎంత పెద్ద భక్షాలనైనా తయారు చేసుకోవచ్చండి. చిన్నగా అయినా చేసుకోవచ్చు, పెద్దగా అయినా చేసుకోవచ్చు. ఇలాగ కవర్ పెట్టి చేసుకుంటే మాత్రము అందులో అరిటాకు మీద చేస్తూ ఉన్నామంటే ఒకలాంటి ఫ్లేవరు, ఒకలాంటి రుచి కూడా ఉంటుందన్నమాట. మీకు తెలుసునో లేదో చిన్నప్పుడు కూడా అరిటాకు భక్షాలు తిందురాండి అని పిలిచేవాళ్ళు. చాలామంది ఇస్తరాకు మీద కూడా భక్షాలు చేస్తారండి. ఎంతమంది ఇస్తరాకు మీద భక్షాలు చేస్తారు అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడైతే పైన కవర్ తీసేసాను. ఆ తర్వాత భక్ష్యం చూడండి, ఒకే లెవెల్లో ఇలాగా లాగేసాను అనమాట. ఇంకా ఇప్పుడు పెన్నం మీద కాస్త నెయ్యి వేసేసి ఈ విధంగా కాలుస్తూ ఉన్నాను. చూడండి, మనము వేసేసిన తర్వాత పైన అరిటాకును కొంచెం ఒత్తినట్టుగా అనేసి ఇలాగ తీసేస్తే చక్కగా వస్తాయి. ఇంకా ఇప్పుడు చూడండి ఎంత బాగా పొంగుతూ ఉన్నాయో. ప్రతి భక్ష్యం పొంగుతాయి, ప్రతి భక్ష్యం మృదువుగా ఉంటాయండి. చక్కగా ఇలాగా అన్ని భక్ష్యాలు చేసేసాను. చూడండి, చక్కగా ఇలాగ అన్ని భక్ష్యాలు చేసేసాను. మొత్తము నేను తీసుకున్న క్వాంటిటీకి వచ్చేసి ఒక పది భక్ష్యాలైనాయండి. అసలు చాలా ఈజీగా చేసేసాను. చూడండి ఎంత మృదువుగా ఉందో భక్ష్యము కదా. ఇంకా ఆ తర్వాత నెయ్యి వేసేస్తూ ఉన్నాను. అప్పటికప్పుడు తయారు చేసుకున్నటువంటి నెయ్యి వేసేసుకుంటే భలే ఉంటుంది కదా. ఇంకా ఇప్పుడు ఈ భక్ష్యం మీద నెయ్యి వేసేసి ఆ తర్వాత చూపిస్తూ ఉన్నాను. చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో. అసలు చాలా అంటే చాలా రుచికరంగా ఉంటాయండి. ఇంకా అప్పట్లో మెయిన్గా దొరికేవి కాదు, కానీ ఎప్పుడైతే చక్కగా అన్ని చోట్ల దొరుకుతూ ఉన్నాయండి. కాబట్టి తప్పకుండా తెప్పించుకోండి. అలాగే గెనుసుగడ్డలతో రెసిపీస్ చాలా అంటే చాలా చేసుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత మెయిన్గా శివరాత్రికి అండి ఇలాంటివి గెనుసుగడ్డలు కానీ చెరుకు గడ్డలు కానీ ఎక్కువగా తినేవాళ్ళు.
అయితే ఇప్పుడు ఏంటంటే కంటిన్యూస్గా వస్తూ ఉన్నాయండి, ఉగాది వరకు వస్తాయి అన్నమాట. సో చక్కగా ఈసారి ఉగాదికి స్పెషల్గా ఇలాంటి భక్షాలు చేసుకుంటారేమో అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో షేర్ చేసేసాను.
ఇంకా ఇప్పుడు మా చిన్నమ్మాయి.
అమ్మాయి ఊరికి వెళ్తూ ఉందండి కాబట్టి బాక్స్లో టిష్యూ క్లాత్ వేసేసి ఈ విధంగా భక్షాలు పెడుతూ ఉన్నాను. మా అన్నయ్య కూతురు కూడా అక్కడే ఉందండి కాబట్టి ఇంకా ఈ పాపతో పంపిస్తే ఆ పాప తింటుంది అనే ఉద్దేశంతో ఇలాగ ప్యాక్ చేసేసాను. ఇంకా ఇక్కడ మా అత్తయ్య కాళ్ళకి నమస్కారం చేసేసుకొని ఆ తర్వాత మా అమ్మకి పోయేస్తానని చెప్తూ ఉందండి. అయితే మా అమ్మ మా చిన్నమ్మాయి వెనకాల వెంటపడిందండి. నేను డబ్బులు ఇస్తాను, ఏ ఒకటి కొనుక్కో ఏ ఒకటి కొనుక్కో అంటే వద్దమ్మమ్మ ఎందుకు ఇలా అని చెప్తే కూడా వినట్లేదన్నమాట. సరే అమ్మమ్మ తృప్తి కోరికనే తీసుకోవాలి అనే ఉద్దేశంతో మళ్ళీ వెనక్కి వచ్చిందండి. అసలు అక్కడ చూడండి, అక్కడ డబ్బులు ఇస్తూ ఉందన్నమాట. ఇలాంటి జ్ఞాపకాలు ఎంతమందికి గుర్తొచ్చాయి అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే పెద్దవాళ్ళు ఉంటే ఇలాగనే చిన్న పర్సులలో పెట్టుకొని డబ్బులు ఇస్తూ ఉంటారు కదా. సో చూసారు కదండి, ఇవాల్టి వీడియో మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.